రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలి అని, నకిలీ మద్యం దందాపై సీబీఐతో దర్యాప్తు జరిగేలా చూడాలి అని కోరుతూ నిడదవోలు మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు మరియు పార్టీ పరిశీలకులు గిరజాల బాబు, పట్టణ అధ్యక్షులు, కౌన్సిలర్లు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, మహిళా నాయకులు నిడదవోలు prohibition and excise circle inspector Jayaraj Satish కి వినతిపత్రం అందజేశారు. శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నకిలీ మద్యం రాష్ట్రం మొత్తం ఏరులై పారుతుందన్నారు. చిత్తూరు జిల్లాలో టీడీపీ నాయకులు, వారి అనుచరులు నకిలీ మద్యం తయారు చేశారని, శ్రీకాకుళం జిల్లా నుండి చిత్తూరు జిల్లా వరకు ఈ నకిలీ మద్యం తయారు చేస్తున్నారని ఆరోపించారు. పట్టణ అధ్యక్షులు కామిశెట్టి సత్యబాబు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బూరుగుపల్లి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ నకిలీ లిక్కర్ ఏదైతే మద్యం ఉందో దీనివల్ల ఎంత హాని కలుగుతుందో, ఎంతమంది ప్రాణాలు నష్టపోయారో చూస్తా ఉన్నాం. ఇటీవల చిత్తూరు జిల్లాలో ఎక్కడైతే ఈ నకిలీ మద్యం తయారు చేస్తా ఉన్నారో వారందరినీ పట్టుబడినప్పుడు మరి చూస్తా ఉన్నాం, వాళ్ళందరూ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం చెందిన వారే ఉన్నారు. మరి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో ఈరోజు ప్రభుత్వం, మేము మహిళలకు అండగా ఉంటాం, ఇది మహిళల కోసం మేము ఇన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్తా ఉన్నారో, ఈ నకిలీ మద్యం వల్ల, ఎందుకంటే ఎవరైతే ఈ లిక్కర్ తీసుకుంటా ఉన్నారో వారికి ఈ బాటిల్లో ఏది ఒరిజినల్, ఏది కల్తీ అన్నది తెలియటం చాలా కష్టం. ఎందుకంటే ఈ షాపులన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయటం జరిగింది. గతంలో జగన్ గారు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా గవర్నమెంట్ షాపుల ద్వారా ఇవన్నీ కూడా సేల్స్ జరిగాయి. ఇప్పుడు ప్రైవేట్ షాపులకి ఇవ్వటం జరిగింది. ఈ ప్రైవేట్ షాపులు వారు వీధి వీధికి మళ్ళీ బెల్ట్ షాపులు పెట్టడం జరిగింది. ఈ బెల్ట్ షాపుల ద్వారా, ఈ పెద్ద షాపుల ద్వారా అట్లా కూడా వాళ్ళు నకిలీ మందు అమ్ముతున్నారా, నకిలీ మద్యం అమ్ముతున్నారా, మరి ఒరిజినల్గా కొద్ది క్వాలిటీ ఉన్నది అమ్ముతున్నారా అన్నదే ఎవరికి కూడా ఈరోజు తెలిసే పరిస్థితి లేదు. ఎందుకంటే రెండు బాటిళ్ళు చూస్తే ఒకేలాగా ఉంటున్నాయి. మరి దీనివల్ల నష్టపోయేది ఎవరు? నష్టపోయేది ఎవరైతే మద్యం తీసుకుంటా ఉన్నారో వారు ఆరోగ్యం నిజంగా కూడా ఈరోజు క్షీణించవచ్చు. దానివల్ల ఈరోజు చూస్తా ఉన్నాం, ఈ కల్తీ మద్యం వల్ల అనేక న్యూస్ పేపర్లు, అనేక వార్తల్లో ఈ గత 18 నెలల్లో దాదాపుగా 400 పైగా మరి మరణాలు జరిగాయి. 400 మంది ప్రాణాలు మరి కోల్పోయారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం బాధ్యతగా తీసుకుని ముందుగా ఈ జరిగిన చిత్తూరు జిల్లాలో ఇన్సిడెంట్ మీద వెంటనే ఎవరైతే ఈ చేశారో ఈ పనులన్నీ కూడా వారందరినీ కూడా వెంటనే అదుపులోకి తీసుకుని, మరి కొంతమంది తీసుకుంటం జరిగింది. వాళ్ళందరినీ కూడా సిబిఐ ఎంక్వైరీ చేసి ఇంకా రాష్ట్రంలో ఈ నెట్వర్క్ ఎక్కడుందో వారందరినీ కూడా అదుపులోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా ఈరోజు ఈ షాపులన్నీ కూడా గతంలాగే జగన్ గారు ఉండే ప్రభుత్వంలో ఏదో కంట్రోల్డ్గా క్వాలిటీ మద్యం సప్లై చేసేటట్టు, అదే విధంగా షాపులన్నీ కూడా మళ్ళీ కూడా గవర్నమెంట్ ద్వారానే ఈ షాపులన్నీ నడిపించాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఈ 18 నెలల్లో వారందరికీ కూడా మరి ప్రభుత్వం తరపున సహాయం జరగాలి. ఇవన్నీ కూడా మేము కోరుతూ మరి వెంటనే చర్యలు తీసుకోమని మేము ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్.